ఎలాంటి ఎత్తుగడ వేసినా తనకి రివర్స్ లో కొడుతుంది అని వైఎస్ జగన్ మోహన్ రెడ్డి తెగ బాధపడుతున్నాడు. టీడీపీని ఎలాగైనా ఇరుకున పెట్టాలి అనే ఆయన సంకల్పం సిద్ధించడం లేదు. శిల్ప భూమారెడ్డి వర్గాల మధ్య ఏదైనా ఇబ్బందులు తలెత్తేలా చేయాల్సిన అనే ఆయన ఎత్తు రివర్స్లో వారికి ఇంకా దగ్గర చేస్తున్నాయి. స్థానిక సంస్థల కోటా కింద ఎమ్మెల్సీ స్థానానికి వైసీపీ నుంచి గౌరు వెంకటరెడ్డిని ఈ జిల్లా నుంచి బరిలోకి దించాలని జగన్ నిర్ణయించుకున్నారు. అదే సమయంలో టీడీపీకి వైసీపీకి నాయకత్వం లోపారిక ఓ ప్రతిపాదన పంపింది. వెంకటరెడ్డి బామ్మర్ది శివానందరెడ్డికి టికెట్ ఇస్తే వెంకటరెడ్డి బరి నుంచి తప్పించి పోటీని ఏకగ్రీవంగా చేస్తామనేది ఆ ప్రతిపాదన సారాంశం. శివారెడ్డి కనుక ఎమ్మెల్సీ అయితే భవిష్యత్తులో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత దంపతులు టీడీపీలోకి వచ్చే అవకాశం ఉందన్న సంకేతాలు అందించాయి. అలా శిల్పా చక్రపాణికి టికెట్ రాకుండా చేయాల్సింది అనేది వైకాపా ప్లాను. దాంతో శిల్పా సోదరులు టీడీపీని వదిలేస్తారు. కానీ వైకాపా ప్లాను ముందు పసిగట్టి చంద్రబాబు చక్రపాణినే పోటీలో నిలుపుతున్నట్లు చెప్పారు. ఈ మేరకు ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడుతో మాట్లాడిన శిల్ప కమిటీ కన్ఫర్మ్ చేశారు. వెంటనే కర్నూలుకు వెళ్లి అందరినీ కలిసి విషయాన్ని వివరించారు. సమన్వయం చేయాలని ఆదేశించారు.